నెల్లూరు నగరంలోని 39వ డివిజన్కు చెందిన టీడీపీ నాయకులు మట్టిపాటి మునికుమార్ వారి మిత్ర బృందం దాదాపు 100 మంది నగర ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ సమక్షంలో వైసీపీ పార్టీలో చేరగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. మట్టిపాటి మునికుమార్ వారి మిత్ర బృందం వైసీపీ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధికి ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు మద్దతుగా వైసీపీ పార్టీలో చేరినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని అన్నారు. స్థానిక డివిజన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అలాగే 2024 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని వారికి పిలుపునిచ్చారు.
డివిజన్కి సంబంధించి స్థానిక నాయకులు ముని, అలాగే వాళ్ళ స్నేహితులు కానీ ముని గారికి వాళ్ళ స్నేహితులు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషం. ఈ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా బలోపేతం అయ్యేందుకు వాళ్ళ సహకారం, వాళ్ళ కృషి తప్పకుండా ఇంకా మరెంతో ఈ ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెరుగుపడుతుంది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ ఒక కుటుంబ సభ్యులాగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా అందరం కలిసిమెలిసి అన్ని రకాలుగా అండదండలుగా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నగర నియోజకవర్గానికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఏ ఇది వచ్చినా నిలబడే పార్టీగా, నిలబడే తత్వంతో రోజు ఇప్పటిదాకా కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. అంతేకాని తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తున్న నాయకుల్లాగా పోటీ ఏమో తెలుగుదేశం పార్టీలో చేస్తారు, కార్యకర్తల్ని నాయకుల్ని వాడుకుంటారు. వాళ్ళు కార్పొరేటర్లుగా పోటీ చేసేటప్పుడు మాత్రం అక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించి లేకపోతే ఇతర పార్టీకి ఆర్థిక సాయం చేయాలని ఆలోచన చేసే నాయకత్వం అవతల వైపు. ఇక్కడ ఖచ్చితంగా మాకు ఒక పార్టీ, ఒక నా కుటుంబంలాగా మా కోసం కష్టపడిన వాళ్ళందరినీ కూడా అన్ని రకాలుగా ఆదుకునేదానికి పార్టీలో కొత్తగా చేరిన కానీ పాతగా అందరం కూడా కలిసిమెలిసి ముందుకు పోయే పార్టీ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఇంకా మరెంతో బలోపేతంగా ముందుకు వెళ్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇందాక ఒక గమ్మత్తైన విషయం, ఒక వీధిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తిరుగుతాడు, దాని ఆనుకొని పక్క వీధిలో జనసేన అభ్యర్థి తిరుగుతాడు. ప్రజలు ఎవరికి అభ్యర్థి, ఆయన అభ్యర్థి ఈయన అభ్యర్థి అనే కన్నా ఒక మంచి సలహా ఇస్తాను వాళ్ళిద్దరికీ కూడా, తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన కానీ ఇద్దరు కలిసే తిరగండి ఒకే ప్రాంతంలో. అక్క ఈయనకు ఓటు వస్తే ఈయనకేయండి, అక్క నాకు వస్తే నాకు ఓటేయండి అన్న అడగండి, సరిపోతుందిగా. ఎందుకు జనాలకి మీరు మీరు కన్ఫ్యూజ్ అయ్యి నేను పొద్దున చెప్పినట్టుగా ఒక వ్యక్తికి అప్పుడే ప్యాకేజ్ ముట్టింది, అలా అన్నప్పుడు కలిసన్నా పని చేస్తే పోయా. పాపం అవతల పక్క కార్యకర్తల కన్ఫ్యూజన్, మీ మీ పార్టీల్లోనే ఒక అర్థం కాని అయోమయం. ఎందుకంటే ఎవరికి ఇచ్చినా ఒక ఆయన కనిపించడు, శ్రమదండగా. అదేదో కలిసే తిరిగితే పని అయిపోద్ది కదా. ఏ విధంగా మీరు కలిసి వేదికలు పంచుకుంటున్నారో అదేవిధంగా ఇద్దరు కలిసి ఒకే వీధిలో తిరిగేసి ఆయనకు వస్తే ఆయనకేండి, నాకు వస్తే నాకేండి అని చెప్పుకుంటే సరిపోతుంది కదా. అలా కాకుండా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసుకుంటూ మీ కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేసుకుంటూ ఎలాగో అందాల్సిన మాట్లాడుకోవాల్సిన రెమ్యూనరేషన్స్ అన్నీ కూడా అయిపోయినాయి అని తెలుగుదేశం పార్టీ నాయకులే చెప్తున్నారు. ఇది నేను చెప్పే మాట కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే అక్కడక్కడ పెళ్ళిళ్ళలోనో ఎక్కడనో కనిపించినా కూడా అయిపోయింది, ఈ విధంగా మేము మాట్లాడేసుకున్నామని చెప్పే పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి దాన్ని ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళ మీద ఉంది, నాకు సంబంధం లేదు. ఎవరు పోటీ చేసినా నాకే అభ్యంతరం లేదు. ఒక అభ్యర్థి గతంలో నా మీద పోటీ చేసిన అభ్యర్థి ఇంకొక అభ్యర్థి కొత్త అభ్యర్థి అవుతారు. కానీ ఏం రెమ్యూనరేషన్సో ఏం లోపాయకారు ఒప్పందం అది వాళ్ళిద్దరూ తెలుసుకోవాలి. తెలుసుకొని పండక్కో సాయంకాలం తెలుస్తుంది ఎలాగో ప్రజలకు కూడా ఏమేమి డీలు జరిగినాయి అండర్ హ్యాండ్. ఎందుకంటే మా నారాయణ గారికి ఏదైనా డబ్బుతోనే నేను కొంటాను, డబ్బు ఇస్తే సరిపోతుంది అంటారు. అందుకే మా కార్పొరేటర్లు ఆ రోజు పోటీ చేస్తే మా శాసనసభ్యులుగా నేను మా ఎమ్మెల్యేకి ఆర్థిక సాయం పంపించినాడు. మేము తీసుకోలేదనుకోండి వెనక్కి పంపించాం. అట్లాంటి వ్యక్తి ఆయన పోటీ చేయాలనుకున్నప్పుడు అవతలవాడికి కూడా ఎంతో కొంత కష్టపడిన దానికి ఎంతో కొంత రొక్కం ముట్టుంటుంది కదా. కొందరు 20 అంటున్నారు, కొందరు 15 అంటున్నారు, ఇది కాక పైన ఇంకోటి పెద్దది అంటున్నారు. అది వాళ్ళ వాళ్ళ అంతర్గత విషయం అనుకోండి, ఎవరికి ఎంత ముట్టింది అనేది నాకు అనవసరం. బట్ విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్న మాటలే చెప్పిన.